హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. తరచుగా మనం తీసుకునే అల్పాహారాల్లో ఇడ్లీ అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అనారోగ్యవంతులు ఎవరికైనా ఇష్టపడేది ఏంటి అంటే ఇడ్లీనేనండి. ఎందుకంటే అది ఆవిరి మీద ఉడికిస్తాం, చాలా తేలికగా జీర్ణం అవుతుంది. అయితే ఇందులో ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకునేటప్పుడు కొర్రలు, జొన్నలు, రాగులతో ఇడ్లీలు చేయడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. కానీ మామూలు ఇడ్లీ చేయడం అనేది ఎంత ఈజీనో ఈ కొర్రలు, జొన్నలు, రాగులతో చేసే ఇడ్లీలు చేయడం అంత కష్టం అనమాట. కష్టం అంటే మన ప్రిపరేషన్ మన మీద కష్టపడిపోతాం కాదండి, అవి మామూలు ఇడ్లీ అంత ప్లఫీగా రావన్నమాట, అంత సాఫ్ట్గా రావన్నమాట. దానికోసమని చాలామంది బేకింగ్ సోడా వేస్తూ ఉంటారు. నాకు బేకింగ్ సోడా వేయకుండా చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను చాలా ట్రయల్స్ చేసిన తర్వాత ఎర్ర బియ్యంతో ఇడ్లీలు, కొర్ర ఇడ్లీలు, జొన్న ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చేటట్టుగా నేను చేసుకున్నాను. అవి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను చూడండి. ఎటువంటి బేకింగ్ సోడా కానీ బియ్యం కానీ వాడకుండా చేసుకున్నాను, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. వీటితో ఇడ్లీలే కాకుండా దిబ్బరొట్లు, పొంగరాలు, దోశలు అవి కూడా చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు నేను ragiidli చూపిస్తాను అనమాట. చాలా బాగా వచ్చాయి, సింపుల్ అండి. నేను కొర్ర ఇడ్లీలు, జొన్న ఇడ్లీలు ఏ విధంగా చేశానో అదే పద్ధతిలో ఇవి కూడా చేశాను అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ ఏంటంటే మధ్యాహ్నం మూడు గంటలప్పుడు మినపప్పు ఇడ్లీని ఒక నానబెట్టేస్తే సాయంత్రం మిక్సీ చేసేసుకుని కలిపేసుకుంటే మర్నాడు ఉదయం చక్కగా చేసేసుకోవచ్చు. కానీ ఈ కొర్రలు కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అవి నానడానికి ఎక్కువ టైం పడుతుంది కనుక రేపు ఉదయం మనం ఇడ్లీ పెట్టుకోవాలనుకుంటే ఈరోజు ఉదయాన్నే రాగులు కానీ, రాగి నూక కానీ ఇటువంటివి ఏవి తయారు చేసుకోవాలని ముందు నానబెట్టేసుకోవాలండి. నేను రాగులు కాకుండా ఇక్కడ రాగి నూక కొనుక్కున్నాను, అంటే రాగులతో నూక ఉంది. ఈ నూకను వాడి ఇప్పుడు రాగి ఇడ్లీ చేస్తున్నాను. ఇక్కడ రేషియో మామూలు ఇడ్లీ లాగా వన్ is to three కాదండి, వన్ is to టూనే. అంటే ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులు మాత్రమే రాగి నూక వేసుకుంటున్నాను. అది కూడా నేను మిక్సీ చేసుకుంటున్నాను. అదే గ్రైండర్లో అనుకోండి ఒక చారెడు ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు, మిక్సీలో వేసుకుంటున్నాను కనుక వన్ is to two రేషియోలో చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఈ చోడుపిండి నూక, అదే రాగిపిండి నూకని వాడుతున్నాను అనమాట. శుభ్రంగా నీళ్ళతో తడిపి పెట్టేశానండి. ఇప్పుడు ఉదయం నేను నానబెట్టాను కదండి, సాయంత్రం మినపప్పు గ్రైండ్ చేసేంత వరకు చక్కగా ఇది నానుతుందనమాట. మూత పెట్టేశాను. మధ్యలో చూసుకొని నీళ్లు మరీ తక్కువగా ఉన్నాయంటే మరి కొంచెం నీళ్లు యాడ్ చేసుకోండి, ఎందుకంటే నీటిని పీలుస్తుంది కదా, అబ్జర్వ్ చేస్తే ఆ నూక అనేది కొంచెం మెత్తపడుతుంది, మనకి ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటలప్పుడు నేను ఇక్కడ మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఒక పెద్ద స్పూన్తో మెంతులు కూడా వేసి చక్కగా రెండు మూడు సార్లు కడిగి నిండా మునిగినంత వరకు నీళ్లు వేసి నానబెడుతున్నాను. ఇది ఒక మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. అయితే ఇంతకుముందు నేను కొర్ర ఇడ్లీలకి, జొన్న ఇడ్లీలకి ఎలా అయితే అటుకులు ఉపయోగించాను, ఇక్కడ కూడా అటుకులే తీసుకుంటున్నానండి. అయితే అప్పుడు మామూలు అటుకులు వాడాను, ఇప్పుడు నాకు జొన్న అటుకులు దొరికాయి అనమాట. కనుక ఒక కప్పుతో జొన్న అటుకులు తీసుకొని వీటిని నీళ్లు వేసి నానబెడుతున్నాను. అటుకులు ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది, కాకపోతే నేను మినపప్పుతో పాటు నానబెట్టేశాను అనమాట. ఇక మినపగుళ్ళు కూడా నానిపోయండి, మూడు నాలుగు గంటలు అయిపోయింది. ఇప్పుడు రాత్రి ఆరున్నర ఏడు టైంకి నేను గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట.
ముందుగా అయితే మినపప్పు చక్కగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత మన ఇడ్లీకి తగ్గట్టుగా గట్టిగా ఎక్కువ నీరు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను ఈ మినపప్పు మెంతులతో కలిపి. మామూలు ఇడ్లీ చేసినప్పుడు ఏం చేస్తామంటే ఆ రవ్వని రుబ్బుకోం కదా, కలిపేసుకుంటాం. కానీ ఇప్పుడు అలా కాదు. అంటే మనం ఆల్రెడీ మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తడిపి పెట్టిన అటుకులు వేసేసి, ఈ ఉదయాన్నే తడిపి పెట్టుకున్న రాగుల తలక నూక ఉంది కదండి, అది చక్కగా నాని ఉంది. ఆ నీళ్ళలోంచి గట్టిగా పిండి అది కూడా మిక్సీలో వేసి చిన్న పలుకు ఉండేటట్టుగా, అంటే చిన్న నూక బరకగా ఉండేటట్టుగా మనం గ్రైండ్ చేసుకొని అప్పుడు ఒక క్యాన్లోకి తీసుకోవాలన్నమాట. అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది దోశ పిండి మెత్తగా ఉండాలి, కానీ ఇడ్లీకి ఏంటి చిన్నది మొరుంలాగా ఉండాలి కదా. ఈ రాగి నూక అనగా ఈ కొర్ర నూక, జొన్న నూక అనేది కొంచెం పెద్దగానే ఉంటుందన్నమాట. కనుక దాన్ని మనం రోజంతా తడిపి పెట్టాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా తడిపి పెట్టుకుంటేనే ఇడ్లీలు బాగా వస్తాయి. సాయంత్రం మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు దాన్ని మినప ముద్దతో పాటు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్త ఫైన్గా కాదు, చిన్న మొరుగు ఉండేటట్టు. ఒకటికి రెండు సార్లు చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ కొంచెం ఓపిక పడి చేసామంటే ఇడ్లీలు చక్కగా వస్తాయండి. సగం పిండి వేరేగా డబ్బాలో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. మర్నాటికి కావాల్సినంత బయట పెట్టాను పులియడానికి. ఇగోండి పనులన్నీ అయిపోయి ఒక పక్క పాలు మరుగుతున్నాయి, ఇంకో పక్క రేపటి కోసం మిల్లెట్స్ ఉడికించుకుంటున్నాను. ఇంకా మర్నాడు ఉదయం చూసినప్పటికీ పులిసిపోయిందండి, బాగా పులిసిపోయింది. సగం పిండి తీసేసినప్పుడు కూడా బాగా పులిసిపోయింది. ఎండాకాలం కదండి, చలికాలం అయితే అంతగా పులియదు. రాత్రి ఎప్పుడైనా పిండి పెట్టుకుందికి పెద్ద క్యాన్ పెట్టుకోవాలండి. ఒకవేళ బయట కొంచెం పిండి పడింది అనుకోండి ఇలా పొంగి, ఆ పిండిని వాడకండి. రాత్రిపూట అక్కడ బొద్దింకలే పల్లులు ఏం నాకే తెలియదు కదా, కనుక బయటంతా చక్కగా మొత్తం కడిగేసాను. కడిగేసి ఇప్పుడు శుభ్రంగా తుడిచి కొద్దిగా ఉప్పు వేసి శుభ్రంగా కలిపి నేను ఒక ఇడ్లీ రేకుతో ఇడ్లీలు, అలాగే కుడుము పెట్టుకునేది ప్లేట్ ఉంటుంది కదా, అది కూడా పెట్టుకున్నాను అనమాట. చాలామంది నూనె రాసి చేస్తారు కదా, నేను అలా కాదు, శుభ్రంగా కడిగేస్తే ఆ తడి మీద పెట్టేస్తే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మామూలు ఇడ్లీ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఉడికిపోతుంది కదా, ఇది మాత్రం మీడియం మంట మీద, మరీ తగ్గించొద్దు మరీ పెంచొద్దు, మీడియం మంట మీద twenty to twenty five minutes పెట్టుకుని మధ్యలో చెక్ చేసుకోండి కుక్ అయిందో లేదో. అంత twenty to twenty five minutes మధ్యలో కుక్ అయ్యాయి అనమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇడ్లీలు తీసి పెట్టుకున్నాను. ఇందులో కాంబినేషన్గా పుదీనా టమాటా చట్నీ చేసుకున్నానండి. అది ఎప్పుడు పెడుతూనే ఉంటాను కదా, చాలా ఈజీ ప్రాసెస్లో, సో అదైతే నేను చూపించలేదు. కొర్ర ఇడ్లీలు జొన్న ఇడ్లీలు లాగే ఈ ఇడ్లీలు కూడా చక్కగా వచ్చాయండి. అలాగే రెండు రోజుల తర్వాత నేను మిగిలిన పిండితో పొంగరాలు పోసాను, అది కూడా బాగా వచ్చాయి. మన మామూలు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు అయితే మినపగుళ్ళు ఇడ్లీ నూక కలిపేస్తే అయిపోతుందండి. కానీ వీటికి మాత్రం అలా చేస్తే అవ్వదు. నేను ఇక్కడ అటుకులు కలుపుకున్నాను. కొంతమంది బియ్యం కలుపుతూ ఉంటారండి. బియ్యం కలుపుకుని కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా బియ్యం వాడినా కానీ రాగులు వాడుతున్నాం కనుక ఆరోగ్యం మంచిదే కదా. కొద్దిగా బియ్యం వేసి, అంటే ఇడ్లీ బాగా రానప్పుడు మొత్తం మానేసుకునే కన్నా కొద్దిగా బియ్యం వేసి చేసుకున్నా కూడా మంచిదే అని నేను బియ్యం వేయకుండా అటుకులు వేసుకున్నాను. జొన్న అటుకులే కాదండి, మామూలు అటుకులతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. అలాగే కొంతమంది బేకింగ్ సోడా వేస్తారు. బేకింగ్ సోడా వేసి చేసుకోకండి, అవసరమైతే ఇలా బియ్యమే వేసుకోండి. కొంతమంది మామూలు ఇడ్లీ పిండిని కొంచెం రాగి పిండి కలిపి చేసేసుకుంటారు, అలా కూడా చేసేసుకోవచ్చు. ఏదో విధంగా రాగులు ఇవే మనకి కడుపులోకి వెళ్తే మంచిది కదా. ఇక్కడైతే నేను కంప్లీట్గా రాగులతో చేశాను అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఈ పద్ధతి మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.